Audio Jungle. Audio Jungle.
మాత్రం బాగుండదు, మీరు అవన్నీ మాట్లాడకండి.
గౌరవంగా
మేము మేము అవన్నీ చేస్తూనే ఉన్నాం కాబట్టి ఎవరు వీళ్ళు ఎప్పుడు తప్పుడు అన్నీ రాయలేదు. మేము మా పనులు మేము చేస్తూనే ఉన్నాము. నేను కరెక్ట్ గానే చేస్తా ఉన్నాము. మా సార్లు కూడా చేస్తా మా సార్లు కూడా చేస్తూనే ఉన్నారు.
నువ్వు కరెక్ట్ ఒకటి గుర్తుపెట్టుకో.
పోలీసుల గురించి మాట్లాడకు, ఏదన్నుంటే ఇది మాత్రమే మాట్లాడు నువ్వు, అంతే. నువ్వు ఎంతసేపు దీని గురించి మాట్లాడు.
ఇప్పుడు నువ్వు వచ్చావు కదా, నేను మున్సిపల్ అధికారులకు ఫోన్ చేశాను, ఆయన వస్తా అన్నాడు.
పోయి మున్సిపల్ ఫోన్ అయినా ఆడికి ఆయన ఫోన్ అయినా మేము వస్తాం నాయనా.
నువ్వెందుకు వచ్చావు? నువ్వెందుకు వచ్చావు మళ్ళీ?
ఏం నువ్వు మాత్రం బాగుండదు, మీరు అవన్నీ మాట్లాడకండి.
ఏ ఏమి గౌరవంగా
మీరు స్థలం గురించి మాట్లాడండి, పోలీసుల గురించి ఎందుకు తప్పుడు
సరే ఎందుకు వచ్చావు చెప్పు.
పోలీసులు
ఇప్పుడు వచ్చింది ఏమి?
మేము ఏడ ఇబ్బంది జరుగుతుందని ఫోన్ ఫోన్ చేశారు, డైల్ హండ్రెడ్ వచ్చినాము. అది అందరికీ చెప్పాల్సిన పని లేదు, పోలీసుల గురించి మాట్లాడాల్సిన పని లేదు, స్థలం గురించి మాట్లాడదాం, దాని గురించి మాత్రం మాట్లాడితే బాగుంటుంది. పోలీసులు పట్టించుకోలేదంటే ఇప్పుడు ఈయన తప్పుడు కేసులు కట్టమని నేను పంజాబ్లో ఉన్నాడు చెప్పినాడు, నేను ఒక్క కేసు కూడా కట్టలేదు, అందుకే ట్రాన్స్ఫర్ చేసినారు.
ఎప్పుడు కట్టావు?
నాయన నేను కట్టలేదు, నువ్వు చెప్పినావు, నేను అవన్నీ కథలన్నీ మాట్లాడకు, నేను ట్రాన్స్ఫర్ అవ్వడానికి కారణం
నేను ఎవరికి చెప్పలేదు. నువ్వు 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 పిల్లలు పెట్టుకొని మందు అమ్మించావు.
నాయన
నువ్వు నువ్వు మందు అమ్మించావు.
అవునవును, నేను నేను మంద అందుకే కదా ట్రాన్స్ఫర్.
నువ్వు నువ్వు బెల్ట్ షాపులు నడిపావు, అందుకే పంపించాను నేను.
అవునవును
నువ్వు నా ప్రభుత్వంలో పనిచేయాలని బెల్ట్ షాపులు నడిపావు ఎవరిని పెట్టుకొని, నా దగ్గర ఆధారం ఉన్నాయి, అందుకనే నేను పంపించా ఆడి నుంచి.
నాయన, అవునవును నేను నడిపినా, నేను పట్టుకుంటే నువ్వు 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 వదిలేసినా కూడా నువ్వు నువ్వు వదిలేయమని చెప్పినాడు, నువ్వు నేను పట్టుకుంటే వదిలేయమని నువ్వు చెప్పినాడు, నువ్వు వదిలేయమని చెప్పిండేది నేను వదిలేయకపోతే నువ్వు నువ్వు మళ్ళీ మా సీఐకి ఫోన్ చేసి నువ్వు ఇక్కడ స్థలం గురించి మాట్లాడండి, దాని గురించి అవసరం లేదని చెప్తాను. పోలీసులు ఫోన్ చేయరు, అదే లా అండ్ ప్రాబ్లం వస్తే అయినా రారని అవన్నీ చెప్పాల్సిన పని లేదు.
ఎక్కడ బాగా వచ్చారు మీరు?
దీని గురించి నాయన మేము ఏడ పలంనేరులో బాగానే ఉన్నదిలే, పలంనేరులో బాగానే ఉందిలే నాయన, పలంనేరులో బాగానే ఉందిలే, పలంనేరులో బాగానే ఉంది, నువ్వు చూడాల్సిన పని లేదు.
ఈ రోజు ఏం ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది చెప్పిడ. సరే ఈడ ఏముంది ఇప్పుడు? ఇక్కడ ఏముంది ఇప్పుడు? ఇప్పుడు ఏముంది ఇప్పుడు? ఇక్కడ ఏమైంది నీకు ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏమైంది చెప్పు, ఏమైంది?
ఇది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏం కాదు, ఇది మున్సిపల్ కమిషనర్కి సంబంధించినది. సార్ చెప్తే మేము చర్యలు తీసుకుంటాం, మేము నువ్వు అవన్నీ మాకు చెప్పాల్సిన పని లేదు. నువ్వు స్థలం గురించి మాట్లాడు, పోలీసుల గురించి మాట్లాడుకొని చెప్తాను నేను.
సరే రండి, మన పని మనం చేసుకుందాం.
అది పోలీసుల గురించి మాట్లాడకు నువ్వు. నువ్వు దేని గురించి ఏంది పోలీస్ ఏమి ఏ అంటే ఏమి ఏమి పోలీస్ గురించి మాట్లాడదని చెప్తాను నేను. ఇప్పుడు ఎవరు వచ్చినారు, ఎవడని చెప్పినారు ఏంది? ఇప్పుడు ఇప్పుడు వైసీపీ నాయకుడు గుప్త నిధులు ఏం చేసింటారు?
ఆయన చెప్పిన అవాస్తవాలకు అవాస్తవాలకు నేను నిదర్శనాలు ఇప్పుడు చూపిస్తున్నా. రెండు వేల ఏడులో మా అమ్మ పేరు పైన మాకు ఇచ్చిన పట్టా
కొంచెం ముందర పెట్టిన
మున్సిపల్లో మున్సిపల్లో సర్వేయర్, టౌన్ సర్వేయర్ నాకు రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చిండేది చూసారా?
కింద పైప్ లైన్ పోయింది మేడం.
మున్సిపల్ సర్వేయర్ దగ్గర నేను పైప్ లైన్ ఏమి లేదని తీసుకోండేది స్ట్రక్చర్. ఓకేనా? ఏ దాంట్లో ఒరిజినల్ ఉంది ఎక్కడ? మీరు అడుగుతున్న దానికి ఎవిడెన్స్ గుడియాత్తం రోడ్లో నాకేముంది ఏమి అని ట్యాక్స్ రిసిప్ట్లు చూశారు కదా, కొన్ని ట్యాక్స్ రిసిప్ట్లు. ఇది నాకు అప్పట్లో బెదిరించి భయపెట్టి షోకాజ్ నోటీసులు ఇస్తే దానికి నేను కోర్టుకు పోయాను. ఇందా ఇది నాకుండే మున్సిపల్ ప్లాన్ అప్రూవల్ చూసుకోండి, రెండు వేల ఇరవై ఆరు జూన్ వరకు ఉంది. మొన్నే నేను మళ్ళీ రెన్యువల్ చేశా. ఎప్పుడు చూసుకోండి, దీన్ని ప్లాన్ అప్రూవల్ అంటారు, చూసుకోమని చెప్పండి అవన్నీ.
ఫోన్ వెనకాల ఉంది పక్క.
బిల్డింగ్ పర్మిట్ ఆర్డరు చూసారా? ప్రతి ఒక్కటి ఉందా? ఇది పట్టుకో, ఇది పట్టుకో. ఇది గవర్నమెంట్ నాకు హైకోర్టు ఇచ్చిన ఆర్డర్. ఇది హైకోర్టు అధికారులు నన్ను ఏ విధంగానూ డిస్టర్బ్ చేయకూడదు, నాకు అన్నీ ఉన్నాయనేసి హైకోర్టు నాకు ఇచ్చిన ఆర్డర్ కాపీ. ఏమి ఇచ్చారు? అటా accordingly the writ petition is disposed of, there shall be no orders as not cost. ఏడుండా చూడండి. Till such time if the petitioner is continuing the possession the same shall not be disturbed అని ఇచ్చినారు. ఎప్పుడు ఇచ్చినారు? డేట్తో సహా చెప్తా. అయ్యా నీకే ఆన్లైన్లో చెక్ చేసుకో స్వామి. నాయకులు మీరు కూడా చెక్ చేసుకోండి, అయినా చెక్ చేసుకోండి. ఇంకొక విషయం, మేము రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలో నేను ఇంటర్మీడియట్, ఇప్పుడు eighth class pass tenth class fail అయిన వ్యక్తి వచ్చింది నేను మాట్లాడేది చూడండి. ఆయన తెలుసుకోవాల్సింది ఏమంటే తొంభై ఎనిమిది నుంచి తొంభై తొమ్మిది నుంచి నేను ఇక్కడ ఉండా. గత ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి మేము ఇక్కడే జీవనం సాగిస్తున్నాం. నాకు ఏ విధంగా తీసుకున్నా, నా అనుభవ ప్రకారం తీసుకున్నా, నేను అన్నిటికీ ఎలిజిబిలిటీ. ఈరోజు మాకు ప్రభుత్వం కొత్తగా ఇది ఇచ్చారు, ఏమది కొత్తగా ఒక జీవో ఇచ్చారు. ఆ జీవో ప్రకారం నేను పోతే కూడా నేను ఎలిజిబిలిటీ అయ్యి నాకు వాళ్ళు ఒక రూపాయితోనే రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఉంది. ఇవన్నీ కూడా తెలుసుకోకుండా వచ్చి దౌర్జన్యంగా జేసీబీ తీసుకొచ్చి కొట్టేదానికి వస్తే మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. లేదు ఇక్కడ మాత్రం అక్రమాలు జరుగుతుందని ఈరోజు మాకు సంబంధించిన స్థలంలో మాకు ప్రభుత్వం ద్వారా మేము పట్టా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది ఆయన సరాయి కూడా వేసినాడేమో నాకు తెలిసి. నాకు నలభై ఐదేండ్లు, ఈ నలభై ఐదేండ్లలో ఆయన పలమనేరు ముఖం కూడా చూసిండేటప్పుడు అప్పటి నుంచి మేము ఇక్కడ అంగడి పెట్టుకుని జీవనం సాగించినాం. మళ్ళీ పద్దెనిమిది ఏళ్ళుగా నేను ప్రెస్లో ఉండా. నేను ఇక్కడ ఉండే దుకాణాన్ని డెమాలిష్ చేసి తరువాత నేను కన్స్ట్రక్షన్ లేకపోతా ఉన్నాను. అది కూడా గత ప్రభుత్వంలో వాళ్ళు నన్ను ఇబ్బంది పెట్టిన విషయము ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ ఉండే జాగాలన్నీ కొట్టేసిన నాకు ఆ రోజు అప్పుడు ఉండిన కిరణ్ కుమార్ని విపరీతమైన ఒత్తిడి తెచ్చి నా అంగడిని డెమాలిష్ చేయాలని చూశాడు. చూసినా నేను చట్టపరంగా హైకోర్టు వరకు వెళ్ళి హైకోర్టు ఆర్డర్తో పాటు అన్నీ తెచ్చుకొని ఆ రోజు నేను నిలబెట్టుకున్నా. ఇప్పుడు మళ్ళీ అక్రమంగా నిర్మిస్తా ఉన్నారు అనే వాదన చేసి ఈరోజు పెద్ద హంగామా చేసి ఆయన ప్రచార ఆర్భాటం కోసం ఇంకేమి లేదు కాబట్టి ఎప్పుడో ఒక రోజు వస్తే ఏదో ఒకటి చేయాలా, ఆయన మీడియాలో రావాలా, దీనికోసం ఆయనకు ఒక సాకు దొరకాల. అందుకని కొంత చెంచాగాళ్ళని, ఎవరిని చెంచాగాళ్ళని కొంతమందిని వేసుకొని ఇక్కడ వచ్చి హంగామా చేసి అక్రమంగా అనేసి నా దీన్ని డెమాలిష్ చేసేకి ఇది వచ్చినాడు. కనీసం మాజీ ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తికి చట్టం గురించి తెలుసా అసలు?
తెలుసా? ఏదైనా అక్రమమైనా ఏదైనా ఉంటే అధికారుల దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు చట్టం, నువ్వెవరే ఆ చట్టాన్ని చేతిలోకి తీసుకునేదానికి? డెమాలిష్ చేసే అధికారం మీకు ఎవరు ఇచ్చినారు? సిగ్గు అనిపించేలా మీకు? ఇట్లా చిల్లర రాజకీయాలు చేసి మిమ్మల్ని అందరూ ఇంట్లో గాజులు తోటి కూర్చోబెట్టేయండి. అది మీతో ఉండారు వెనకాల చెంచాగిరీలు, వాళ్ళ మాటలిని ఇంకా దిగజారు స్థాయికి వెళ్ళిపోయినారు మీరు. భవిష్యత్తులో మీ గురించి మాకు ఏం తెలియదు చెప్పండి. పోలీసులు అంటే గౌరవం లే మీకు, మీడియా అంటే గౌరవం లే, అందరి పైన అధికారం లేకపోయినా దౌర్జన్యం చేస్తారు. మేము ఎప్పుడైనా అధికారుల పైన కానీ ఎవరిపైన దౌర్జన్యం చేసిన చరిత్ర ఉందా మాది? మా బాస్ మాకు పెట్టిండే విలువలు అది. మేము పోతే పది మంది చేతులు ఎత్తి మొక్కాలని మేము పోతాం సమాజంలోకి. చేదరించుకునే విధంగా మిమ్మల్ని చూస్తే చేదరించుకుంటారు చూడు, ఆ విధంగా మేము బతకడం లేదు. అయినా పిచ్చుకు మీద బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తున్నారా మీరు? ఈరోజు మీరు ఏ మీరు మీరు అధికారంలో ఉన్నప్పుడు చేయని ఆక్రమణలు, దౌర్జన్యాలు, దందాలు, దాదాగిరీలు ఇవన్నీ మీ నైజము, అది మీ పేటెంట్ హక్కు. కూల్చివేతలు అప్పటి నుంచి ఆ ప్రభుత్వంలో ఉన్న నుంచి కూల్చివేతలు మీకు పెట్టిండే విద్య మాకు తెలిసిన విద్య అది. అభివృద్ధి సంక్షేమం పేరుతో మేము ముందుకెళ్తే వాటిని కూడా అబద్ధాలు చెప్పి గత ప్రభు గత ఎన్నికల్లో ఏదో దండుకోవాలని చూశారు మీరు. చెప్పేవన్నీ శ్రీరంగ నీతులు, దూరే దొమ్మిది గుడిసెలు అంటారులా, అట్లా మీ భాగవతం. కానీ దమ్ము ధైర్యం ఉంటే అధికారుల దగ్గరికి పోయి నీతిగా ఇది అక్రమమనగా చేయింటే మేము కూడా తలొంచి మీకు సహకరించే వాళ్ళం. అది లేకుండా కలెక్టర్కి పెట్టాము, వాళ్ళకి పెట్టాము, అధికారులను బెదిరించడం. దీనికి తోడు ఒక ముస్లిం ఏకోటలో ఇక్బాల్ భాయ్ వాళ్ళది, మీరు చేసి మీ మీ నాయకులు మీరు చేసిన దౌర్జన్యకాండ తెలియంది కాదు. భారత్ థియేటర్ దగ్గర ఏం కొట్టి ఏం చేశారని గంటా ఊర్లో మీతో ఉన్నారే, మీ టౌన్ కన్వీనర్లుగా పనిచేశారు కదా, మీ టౌన్ కన్వీనర్లుగా నాలుగంతస్తులు బిల్డింగ్ కట్టాడు. దేంట్లో? గవర్నమెంట్ ప్రభుత్వ స్థలంలో రస్తాలో కట్టాడు. అది ఎవరికి తెలియదు, అందరికీ తెలిసిన విషయమే. ఇంకో కౌన్సిలరు ప్రభుత్వ స్కూల్ స్థలంలో గడ్డూరులో చూపించమంటారు ఎవిడెన్స్లో. వి విఆర్ఓ పోయి అడ్డుకుంటే కూడా గత ప్రభుత్వంలో విఆర్ఓను కూడా లెక్క చేయకుండా కనీసం మాకు అధికారులు రెండు రోజులు ఆపమంటే నేను పనులు ఆపాను. అయినా మీరు గతంలో ఆపిండే చరిత్ర కూడా లే, చేస్తానే పోయారు పనులు. చూడండి.
పలమనేరు టౌను గడ్డూరు ఇందిరమ్మ లేఅవుట్లో సర్వే నంబరు పది అరవై ఆరు
కొంచెం ముందర పెట్టినా.
నాన్న కొంచెం కింద.
నందు ఫయాజ్ అనే వ్యక్తి ఇంటి నిర్మాణం చేపడుతున్నారు.
ఓకే.
సదరు విషయమై ఆరో తేదీ రెండో నెల రెండు వేల ఇరవై నాలుగున తన దగ్గరికి వెళ్ళి నిర్మాణం ఆపడం జరిగింది. నా దగ్గర పట్టా ఉంది అని చెప్పడం జరిగింది. అతను ఆ పట్టాను
గంటా ఊర్లో గంటా ఊర్లో
అది కడగలతో వేసి పెట్టండి. వాళ్ళు.
ఇష్టానుసారం అప్పనంగా అమ్మి తినేశారు మీ కన్వీనరు. ఇప్పుడు ప్రస్తుతం ఉండే కన్వీనర్ కాడి నుంచి అందరూ అక్రమ లేఅవుట్లేసి ఎనభై అడుగుల రోడ్లు ఉంటే ఆ రోడ్లనంతా ఆక్రమించి ఆ పట్టాలు అన్యాయంగా అమాయకుల్ని డబ్బులు తీసుకొని వాటిని రిజిస్ట్రేషన్లు చేయకుండా ఏమేం చేశారనేది మా దగ్గర ఉంది. ఇకపోతే మీరు మీకు సంబంధించి వీకోటలో ఎక్కడ పేర్నంబట్ రోడ్డు దుర్గానగర్లో మీ స్నేహితుడికి సంబంధించింది కానీ, పాపేపల్లి లేఅవుట్లో కానీ, దొడ్డిపల్లి దగ్గర మీ ఎంపీటీసీకి సంబంధించింది కానీ, రాజపేట రోడ్లో మీరు చేసింది ఆక్రమణలు కానీ, ఇవన్నీ మాకు తెలియంది కాదు. కానీ మాకు తెలిసినా మేము విజ్ఞతతో ఎంతవరకు ప్రజలకు సేవ చేయాలనే ఒకే దృక్పథంతో పనిచేస్తున్నాం తప్పితే పనికిరాని ఆ విషయాలు ఈ విషయాలకి మేము ఎప్పుడూ పోలేదు. కానీ మీరు వచ్చారు కాబట్టి మేము కూడా మేము ఏమని రేపు నుంచి చూపిస్తాము, దానికి మీరు కూడా సిద్ధంగా ఉండాలని నేను ఈ విధంగా సవాల్ విసురుతున్నాను మీకు.